జై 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 గణేశ జై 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 వినాయక జై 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 గణేశ జై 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 వినాయక జై జై జై. దండాలయ్యా ఉండ్రాళ్ళయ్యా దయుంచయ్యా దేవా, నీ అండా దండా ఉండాలయ్యా చూపించయ్యా త్రోవా. పిండి వంటలారగించి తొండమెత్తి దీవించయ్యా, తండ్రి వలె ఆదరించి తోడు నీడ అందించయ్యా. ఓ దండాలయ్యా ఉండ్రాళ్ళయ్యా దయ్యుంచయ్యా దేవా, నీ అండా దండా ఉండాలయ్యా చూపించయ్యా త్రోవా. చిన్నారి చిట్టెలుకెలా భరించెరా లంబోదర, పాపం కొండంత నీ పెనుభారం. చిన్నారి చిట్టెలుకెలా భరించెరా లంబోదర, పాపం కొండంత నీ పెనుభారం. ముచ్చెమటలు కక్కిందిరా ముజ్జగములు తిప్పిందిరా, ఓహో జన్మధన్యం. అంబారిగా ఉండగల ఇంతటి వరం అయ్యో రాయ అంబాసుత ఎందరికి లభించురా. ఎలుకనికే ఏనుగు కథ చిత్రం కథ. దండాలయ్యా ఉండ్రాళ్ళయ్యా దయుంచయ్యా దేవా, నీ అండా దండా ఉండాలయ్యా చూపించయ్యా త్రోవా. శివుని శిరస్సు సింహాసనం పొందిన చంద్రుని గోరోజనం నిన్నే చేసింది వేళాకోళం. ఎక్కిన మదం దిగిందిగా తగిన ఫలం దక్కిందిగా ఏమైపోయింది గర్వం. అరే శివుని శిరస్సు సింహాసనం పొందిన చంద్రుని గోరోజనం నిన్నే చేసింది వేళాకోళం. ఎక్కిన మదం దిగిందిగా తగిన ఫలం దక్కిందిగా ఏమైపోయింది గర్వం. త్రిమూర్తులే నిన్నుగని తలొంచరా, నిరంతరం మహిమను కీర్తించరా, నువ్వెంతనే అహం నువ్వే దండించరా. దండాలయ్యా ఉండ్రాళ్ళయ్యా దయుంచయ్యా దేవా, నీ అండా దండా ఉండాలయ్యా చూపించయ్యా త్రోవా. అరెరెరెరె పిండి వంటలారగించి తొండమెత్తి దీవించయ్యా, తండ్రి వలె ఆదరించి తోడు నీడ అందించయ్యా. ఓ దండాలయ్యా ఉండ్రాళ్ళయ్యా దయ్యుంచయ్యా దేవా, నీ అండా దండా ఉండాలయ్యా చూపించయ్యా త్రోవా. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభా నిర్విఘ్నం కురు మే దేవా సర్వకార్యేషు సర్వదా. ఆ.
నేతరా చేనేతరా చేతి వృత్తిలో మేటిరా, మానం అభిమానము కాపాడిన ఘనతరా. నీ ఒంట్లో నరాలు దారాలుగా చేస్తివా, నీ రక్తము రంగుగా అద్దకమే అద్దితివా, నీ గుండెను కండెగా నాడెలో నా పెడితివా, నీ చెమట చుక్కను చీరగా నేస్తివా. నేతరా చేనేతరా చేతి వృత్తిలో మేటిరా. శ్రీలక్ష్మీదేవికి చీరెను నేసిచ్చినావు, కట్టుబొట్టు సాంప్రదాయం మానవాళికి నేర్పినావు. చీరె దోతి కండువా మనిషి గౌరవం పెంచగా నైపుణ్యతలో నీకు సాటి ఎవరు లేరుగా. అగ్గి పెట్టెలో అమరు చీరే నేసిన ఘనతే నీదిరా. యముడినే ఎదురించిన వంశమే నీదిరా. రంగురంగుల చీరెలు రమ్యముగా నేస్తివి, రంగు వెలసిన జీవితం నీవు గడుపుచుంటివి. నేతరా చేనేతరా చేతి వృత్తిలోన మేటిరా.
నెయ్యి బువ్వ అంటే నువ్వు సంబరపడిపోతివి, నేస్తేనే బువ్వ అన్న సంగతెరుగవైతివి. ఆలు పిల్లలు చేసిన ఆకలేమో తీరదా, పట్టుమగ్గం నేసిన పట్టెడన్నం దొరకదా. పోగు పోగు చూసి చూసి చూపు మందగించెనా, ఆసురథము తిప్పి తిప్పి చేతులుడిగిపోయేనా. నలుబదేండ్లు దాటలే నడుము వంగిపోయేనా, యాభదేండ్లు దాటలే ముసలితనము వచ్చెనా. నేతరా చేనేతరా చేతి వృత్తిలో మేటిరా. చుట్టమొస్తే పక్క ఇంటికి అప్పు కోసం ఎలతవు, రోగమొస్తే చావుకై ఎదురు చూస్తా ఉంటావు. ఆదుకోగల నాదుడు ఎక్కడ కానరాడు. గంజి బతుకు నీదిరా, గంజిలో మెతుకేదిరా. నేతలెందరో మారిన నీ రాత మారలేదు. ఓట్ల పండుగప్పుడే నువ్వు గుర్తుకొస్తావు. నేతన్నే దేశానికి నేతగా ఎదగాలిరా, పద్మశాలి అంటేనే పదుగురు మెచ్చాలిరా. నేతరా చేనేతరా చేతి వృత్తిలో మేటిరా, మానం అభిమానము కాపాడిన ఘనతరా, కాపాడిన ఘనతరా.
వడవాడ వచ్చాడయ్యా, వడవాడ వచ్చాడయ్యా, వీధి వీధి వెలిసాడయ్యా, కొండంత రూపం ధరించి కోరిన కోర్కెలెన్ను తీర్చాడయ్యా. కొండంత రూపం ధరించి కోరిన కోర్కెలెన్ను తీర్చాడయ్యా, వడవాడ వచ్చాడయ్యా. బుద్ధికి గురువుగా జ్ఞాన ప్రదాతగా గణనాయకుడిగా నిలిచే, విఘ్నాలు ఎన్నో తొలగించే వడవాడ వచ్చాడయ్యా, వడవాడ వచ్చాడయ్యా, వీధి వీధి వెలిసాడయ్యా. బోళ శంకరుడి పుత్రుడిగా, పార్వతమ్మ ముద్దుల తనయుడిగా, బుద్ధితో విశ్వాన్ని చుట్టాడు, వినయంగా విజయమే పొందాడు. వడవాడ వచ్చాడయ్యా, వీధి వీధి వెలిసాడయ్యా. పసుపు ముద్దగా వెలిసాడు, ప్రథమ పూజలెన్ను పొందాడు. పసుపు ముద్దగా వెలిసాడు, ప్రథమ పూజలన్ను పొందాడు. భక్తుల ఇక్కట్లు తొలగిస్తూ విజయాలను చేకూర్చాడు. వడవాడ వచ్చాడయ్యా, వీధి వీధి వెలిసాడయ్యా. వ్యాసుడికి అండగా ఉండి మహాభారతాన్ని లిఖించే, వ్యాసుడికి అండగా ఉండి మహాభారతాన్ని లిఖించే, ఇతిహాసామృతాన్ని పంచిపెట్టి ఇలలో ధర్మస్థాపన చేయించారు. వడవాడ వచ్చాడయ్యా. ప్రకృతి తత్వం తెలిసిన రూపం, పంచభూతాత్మక స్వరూపం. ప్రకృతి తత్వం తెలిసిన రూపం, పంచభూతాత్మకం స్వరూపం. ఆదరించే వారికి ఆనందం, కొలిచే వారికి కొండంత లాభం. వడవాడ వచ్చాడయ్యా, వడవాడ వచ్చాడయ్యా, వీధి వీధి వెలిసాడయ్యా. ఆధ్యాత్మిక అమృతవాహిని, చిన్న పెద్ద మధుర జ్ఞాపకాల పర్వము. నీ పండుగే మాకు ఒక వరం, నీ పండుగే మాకు ఒక వరం. అందులో.
గల్లు గల్లుమని మువ్వ సంవడుల ముద్దు బాలుడెవరే, వెన్న కొల్లగొను కృష్ణ పాదముల ఆనవాలు కనరే. ఆ గోకుల కృష్ణ గోపాల కృష్ణ మాయలు చాలయ్యా, మా కన్నుల దీపాలు వెలిగే పండుగ తేవయ్యా. పదుగురి నిందలతో పలుచన కాకయ్యా, నిలవని అడుగులతో పరుగులు చాలయ్యా. జయ కృష్ణ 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 హరే, జయ కృష్ణ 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 హరే. గోకుల కృష్ణ గోపాల కృష్ణ మాయలు చాలయ్యా, మా కన్నులలో దీపాలు వెలిగే పండుగ తేవయ్యా. ధిననా ధిరనా ధిరనానా ధీర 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 ధిరనానా ధిన దిన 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 ధినాన ధిననా. ఏ నోట విన్నా నీ వార్తలేనా, కుంటి చేష్టలేలరా కోడంగిలా. ఆ ఊరంత చేరి ఏమేమి అన్నా కళ్ళబొల్లి మాటలే నా రాధికా. చిలువల చీరలు దోచిన చిన్నెలు చాలవా, ద్రౌపది మానము కాచిన మంచిని చూడవా. తెలియని లీలలతో తికమక చేయకయా, మనసును చూడకనే మాటలు విసరకలా. జయ కృష్ణ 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 హరే, జయ కృష్ణ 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 హరే. గోకుల కృష్ణ గోపాల కృష్ణ మాయలు చాలయ్యా, మా కన్నులలో దీపాలు వెలిగే పండుగ తేవయ్యా. ఆ ఉల్లి కాచిన ఆటల్లో తేలినా అంతతోనే ఆగినా ఆ బాలుడు ఆ ఊరంత చేరి.